హలో అండి, welcome back to our channel Focus and Fashion with Jyothi. ఇది మరొక మోడల్ blouse చూద్దామండి. ఇదేంటంటే యాక్చువల్గా బ్యాక్ ఓపెన్ వచ్చేలాగా చెప్పారు కస్టమర్. బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ హుక్స్తో వచ్చి బ్యాక్ ఓన్లీ డోరీతో టై చేసుకునేలాగా ఉంది. ఓన్లీ రెండు డోరీలతో టై చేసుకునేలాగా చెప్పారు ఈ మోడల్. మరి డోరీస్తో టై చేసుకోవడం అంటే కొంచెం ఎందుకో బోసిగా అనిపించి నేను కొంచెం చేంజ్ చేసాను. అదేంటంటే వాళ్ళన్నలాగానే డోరీస్ ఇచ్చా. ఇలా డోరీస్ ముందు మనం సెట్ చేసుకొని డోరీ పెట్టుకొని ఉల్టా తీసేసుకోవాలి. ఇలా పెట్టుకొని మనకు ఉల్టా వస్తుంది.
మెయిన్ పీస్ పైన వస్తే గలీజ్గా ఉంటుంది, స్టిచ్ అనేది కనిపించకుండా మనకి లైనింగ్ పైన వచ్చేలాగా మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎప్పుడైనా కానీ గట్టిగా స్టిచ్ చేసుకోవాలండి. డోరీస్ ఉన్న దగ్గర మనం లాగి కడతాం కాబట్టి ఊడొచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకే రఫ్ లాగా వేసుకోవాలి, డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. మనకి ఇలా లైనింగ్ వైపు కనిపిస్తుంది స్టిచ్, మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ మనకు స్టిచ్ అనేది కనబడదు. ఆ తర్వాత కింద సైడ్స్ అనేవి మనం స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకొని మనకి ఏం ముడతలు అవి ఇవి లేకుండా మంచిగా చూసుకుంటూ స్టిచ్ అనేది అంతా సెట్ చేసుకుంటూ వేసుకోవాలి. చిన్నగా నిదానంగా మనకి షోల్డర్ దగ్గర కానీ ఎక్కడైనా అట్లా ముడతలు రాకుండా వేసుకోవాలి. ఏదైనా ఇబ్బంది ఉంటే ఇట్లా పిన్స్ పెట్టుకోవాలి. నాకంటే అలవాటు అయిపోయింది కాబట్టి నాకు నేనేం అట్లా పిన్స్ ఏం పెట్టుకోను. నేను కూడా పెడతా కొన్ని జారే వాటికి నేను కూడా పెడతా. ఇదంటే మనకు జారే క్లాత్ కాదు, జార్జెట్ క్లాత్ అయితే చాలా ఇబ్బంది చేస్తుంది. అలాంటి క్లాత్ ఏం కాదు, ఇది బాగుంది క్లాత్ కుట్టడానికి. అలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఏ క్లాత్ అయినా మనం నీట్గా కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రాస్ అనేవి ఏం లేకుండా. మనకు బ్లౌజ్ డిజైన్ అనేది బ్యాక్ ఇలా వచ్చింది. బ్యాక్ ఏంటంటే వాళ్ళు ఇచ్చిన డిజైన్ అసలు ఏం సపోర్ట్ లేకుండా ఓన్లీ మన ముడితోనే బేస్ అయి ఉంటుంది. అట్లా ఏంటంటే కొంచెం నాకు మంచిగా అనిపించక నేను కొంచెం కింద బేస్ ఇచ్చి దానికి లేస్ అనేది అటాచ్ చేసాను. ఆ బేస్ ఇచ్చే కంటే ముందు మనం సైడ్లో ఈ టక్స్ అనేవి మనం కుట్టుకోవాలి. మన షోల్డర్ దగ్గర బట్టి మనం కుడతాం కదా, ఇట్లాగా నార్మల్గానే కుట్టుకోవాలి. ఇవి కుట్టిన తర్వాత మనకి బ్లౌజ్ ఎంత వస్తుంది, ఏడు వరకు వస్తుంది అనేది కొంచెం కొలత అది చూసుకొని సెట్ చేసుకోవాలి. ఇలా ఉంటే కొంచెం ప్లెయిన్గా ఉందని నా దగ్గర ఒక మ్యాచింగ్ లేస్ ఉండే, ఆ లేస్ అనేది అటాచ్ చేస్తున్నా. లేస్ వేయడం వల్ల కొంచెం లుక్ అనేది మంచిగా అనిపిస్తుంది. ఇలా సెట్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ లేస్ అనేది చేసా. ఈ లేస్ కూడా మనకు డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం హాఫ్ ఇంచ్ లాగా వచ్చింది కదా, ఒక స్టిచ్తో ఆగదన్నమాట. ఇలాగ ఇంకో వైపు కూడా రెండు సైడ్లు స్టిచ్ చేసుకోవాలి మనం.
ఏదైనా స్టిచ్ మనం ఒకసారి వేసినప్పుడే జాగ్రత్తగా వేసుకోవాలి. చేసిన పని మళ్ళీ ఎట్లాగో చేయం, ఒక్కసారి చేసినప్పుడే నీట్గా చేయాలి పని. స్టిచ్చింగ్లో ఏంటంటే సెట్ అయ్యే వరకు వేస్తూనే ఉండాలి, కానీ ఒకేసారి సెట్ అయ్యేలాగా చూసుకుంటూ కొంచెం నిదానంగా అయినా సరే మనం నీట్గా వేసేలాగా చూసుకోవాలి, కొంచెం టైం వేస్ట్ అయినా సరే. అలా కాదని ఎలా పడితే అలా స్టిచ్ చేసామనుకోండి, ఫినిషింగ్ బాగాలేకపోతే మళ్ళీ అంతా విప్పాల్సి వస్తుంది. సో ఎవరైనా బిగినర్స్ కానీ స్టార్ట్ చేసే ముందు పని నీట్గా స్టార్ట్ చేయడం నేర్చుకోండి. నేర్చుకున్నప్పుడే నీట్గా నేర్చుకోవాలి. అలా మరీ నాడాతోనే టై చేసడం కొంచెం బాగాలేదు, అందుకే కింద పట్టి అనేది జాయిన్ చేస్తున్నా నేను. జాయిన్ చేసే ముందు అవి ఇచ్చిన డోరీస్ అనేవి టై చేసి మనకి లెంత్ ఎలా సెట్ అవుతుందో, నెక్ అనేది ఎంతవరకు ఉందో, నెక్ విడుతూ అదంతా సెట్ చేసి నేను ఈ పట్టి అనేది వేస్తున్నా. ఇలా 4 ఫోల్డ్స్ వేసుకొని పట్టి వేసుకోవాలి. ఇలా చూసుకుంటూ నేను పట్టి అనేది కింద నుంచి జాయిన్ చేసి పై వైపుకి మనం స్టిచ్ అనేది వేస్తున్నా. ఎప్పుడైనా ఇలాగే చేసుకోవాలి. పైనుంచి వేస్తే మనం వేసే స్టిచ్ అటు ఇటు అంతా గలీజ్గా కనపడుతుంది. అదే కింద నుంచి వేసి పై సైడ్ మలిసినాం అనుకోండి, మనం వేసే స్టిచ్ ఎంతవరకు వేస్తున్నాం అనేది దాన్ని చూసుకుంటూ ఆ క్లాత్ వెంబడే ఈజీగా వేసుకోవచ్చు. కుట్టు అనేది ఒక్కటే లైన్ మంచిగా నీట్గా అనిపిస్తుంది. ఇది కూడా కొంచెం బోసిగా ఉందనేసి ఇది కూడా సేమ్ అలాంటి లేస్తోనే సెట్ చేసా. ఇలా లేస్ అనేది చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా సెట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మనం ఎంత లెంత్తో స్టార్ట్ చేసామో అంత లెంత్తో ఎండ్ అయ్యేలాగా సేమ్ దీన్ని కూడా డబుల్ స్టిచ్ రెండో వైపు మనం ఈ చివరి నుంచి వేసాం కదా, ఆ చివరి నుంచి ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. మనకు ఫైనల్గా ఇలా వచ్చింది. ఆ డోరీస్ అనేవి వేసుకోవాలి. డోరీ క్లిప్ అనేది మిస్ అయిందండి. ఆ తర్వాత మనకి ఎంత ఉంది, హైట్ వచ్చిందా లేదా, ఎంత సెట్ అయిందా లేదా ఒక్కసారి చూసుకోవాలి. నేనేంటంటే యాక్చువల్గా లెంత్ కరెక్ట్ కట్ చేసా. ఆ తర్వాత ప్లెయిన్గా ఉందనేసి నేను ఆ కింద హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ పట్టీలాగా జాయిన్ చేసా కదా, అందుకే నేను షోల్డర్ అనేది ఒకసారి బ్యాక్ హైట్ లెంత్ అనేది చూస్తున్నా. అది కొంచెం ఎక్కువ వచ్చింది కదా, అది కొంచెం కట్ చేసా. మనకు ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేయడము, షేప్ పట్టి అటాచ్ చేయడం అనేవి ఇంకా మరే వీడియోలో ఉన్నాయి. ఇంకో వీడియోలలో ఎవరు చూడని వాళ్ళు ఉంటే ముందు ఆ వీడియో చూడండి. మనకి షేప్ పట్టి ఎలా వేసుకోవాలి, ఇంకా టక్స్ ఎలా ఇచ్చుకోవాలి అవన్నీ ముందు వీడియోలో ఉంది చూడండి. ఇప్పుడు జస్ట్ ఏంటంటే నేను హుక్స్ పట్టి కాజా పట్టి మట్టుకే చూపిస్తున్నా.
హుక్స్ పట్టి వేసేటప్పుడు ఏంటంటే మనం మధ్యలో కొంచెం పట్టిలాగా వేసుకోవాలి. ఎందుకంటే అది మనం హుక్స్ పట్టి రివర్స్ ఫోల్డ్ చేసినప్పుడు మనకు స్ట్రైట్గా రావడానికి ఈజీగా ఉంటుంది. లేదంటే కొంచెం ముడతలాగా వస్తుంది. అట్లాంటి ప్రాబ్లం ఏం లేకుండా మనం మధ్యలో కొంచెం చిన్న పట్టి వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇలా మనం ఉల్టా వేసినప్పుడు ఇక్కడ మనకి లాగి పట్టకుండా మంచి ఫ్రీగా మూమెంట్ అవ్వడానికి ఆ పట్టి అనేది మనకు సేవ్ అవుతుంది. ఇలా హుక్స్ పట్టి కాజా పట్టి రెండు వేసుకోవాలండి. ఇది కాజా పట్టి అండి. కాజా పట్టి కూడా నేను లైనింగ్ అనేది యాడ్ చేస్తాను, ఎందుకంటే గట్టిగా ఉంటుంది. నేను హుక్స్ పట్టికైనా కాజా పట్టికైనా రెండింటికి లైనింగ్ అనేది ఖచ్చితంగా యాడ్ చేసి కుడతా. ఇలా వేయడం వల్ల హుక్స్ పెట్టినప్పుడు పికిల్ రాకుండా ఉంటుంది క్లాత్ గట్టిగా. ఇది హుక్స్ పట్టి అనేది కింద నుంచి మనం పైకి వేసుకోవాలి. కాజా పట్టి ఏమో పైనుంచి కిందికి లోపలికి మలుచుకోవాలి. ఏ పట్టి స్టార్ట్ చేసినా కానీ రఫ్ ఇచ్చుకోవడం మర్చిపోద్దు. రఫ్ వేయడం వల్ల గట్టిగా కింద గట్టిగా ఉంటుంది. ఇది హుక్స్ కాజా అనేది మనం చేతి పని చేస్తాం కాబట్టి కాజా అనేది ప్లెయిన్గా ఇస్తున్నా. కొన్ని బ్లౌజులకి ఏంటంటే నేను మిషన్ పైన కాజాలు వేస్తా, ఏమైనా అర్జెంట్ ఉన్నా. కొంతమంది కాజా ఖచ్చితంగా వేసుకుంటారు, కొంతమంది మిషన్ కాజాతో అలవాటు అయి ఉంటారు, కొంతమంది చేతి పని కాజాలు ఉంటాయి కదా వాటితో అలవాటు అయి ఉంటారు. ఎవరి రిక్వైర్మెంట్ వాళ్ళది, ఎవరు ఎలా అడిగితే అలా చేస్తా. షేప్ పట్టి అనేది షేప్ ఇలా సెట్ అవ్వాలి. ఎప్పుడైనా కాజా పట్టి అనేది హుక్స్ పట్టి కంటే చిన్నగా ఉంటుంది, దానికి భయపడాల్సిన అవసరం లేదు. మనకి హుక్స్ పట్టి అనేది కాజా పట్టితో కొలుసుకొని హుక్స్ పట్టి ఎక్కువ వస్తుంది కాబట్టి ఎంత ఎక్కువ ఉందో అంత కట్ చేసుకోవాలి. ఈ క్రాస్ పీసులు అనేవి గల్లపట్టి కోసం నేను యాడ్ చేస్తున్నా. ఇలా గల్లపట్టి వేసుకొని హెమ్మింగ్ చేసుకుంటే మనకి ఫినిష్ అనేది నీట్గా ఉంటుంది. హెమ్మింగ్ మాత్రం బాగుంటుంది, లేదంటే పైపింగ్ అయినా వేసుకోవచ్చు.
ఇలా అణిగే కుట్టు వేస్తున్నా. ఈ కుట్టు వేయడం వల్ల ఏమవుతుందంటే మనం లోపలికి వేసి హెమ్మింగ్ చేసేటప్పుడు ఈ మనం యాడ్ చేసిన పట్టి, ఈ గల్ల పట్టి అనేది ఈజీగా లోపలికి మలిగి మనం హెమ్మింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. యాక్చువల్గా ఇది చేతి పని చేసుకోవాలి, కానీ నేను చేతి పనికి ఇవ్వడం లేదు, ఎందుకంటే నేను పైనుంచి మళ్ళీ లేస్ యాడ్ చేస్తున్నా, అందుకే స్టిచ్ అనేది వేస్తున్నా. ఇలా నెక్ షేప్ అనేది ఇలా ఉంటుంది. నేను మళ్ళీ ఒకసారి చూస్తున్నా నెక్ ఎలా ఉంది, కరెక్ట్ ఉందా, ఎక్కువ ఉందా, తక్కువ ఉందా అని. నేను కట్ చేసే కంటే ముందు చూసా, కట్ చేసిన తర్వాత చూసా, గలపట్టి యాడ్ చేసేటప్పుడు కూడా నేను నెక్ చూసా, హైట్ కూడా చూసా. ప్రతిదీ చెక్ చేసుకోవాలండి. చిన్నది మనం జాయింట్ చేసినా, జాయింట్ విప్పినా, ఏం చేసినా కూడా ఒక్కసారి మనం ఆది బ్లౌజ్తో చెక్ చేసుకుంటూ చేస్తే మనకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కస్టమర్ నుంచి మనకి ఎలాంటి కంప్లైంట్ అనేది ఉండదు. ఇలా అన్నీ చెక్ చేసుకుంటూ నీట్గా జాగ్రత్తగా కుట్టుకోవాలండి.
ఇలా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. నేను హ్యాండ్స్కి కూడా వేసుకున్నా. ఇలా కొంచెం బెండ్ మూలల దగ్గర బెండ్ చేసుకుంటూ లాగుతూ వేసుకోవాలి. షోల్డర్ అంతా జాయిన్ చేసి అవుట్పుట్ అనేది మనకి ముందు చివరిలో ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.